నేటితో ఎన్నికల ప్రచారం ముగియనుంది. విస్తృత పర్యటనలతో సీఎం jagan కొత్త రికార్డు సృష్టించారు. నలభై నాలుగు రోజుల్లో ఏకంగా నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో ప్రచారం చేసి క్యాడర్లో జోష్ నింపారు సీఎం jagan. చివరి పన్నెండు రోజుల్లో ముప్పై నాలుగు సభలో పాల్గొని అందరినీ ఔరా అనిపించారు jagan. నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఎంపీ సీట్లకు గెలిపే లక్ష్యంగా ఎన్నికల కార్యాచరణ రూపొందించారు. పేద లబ్ధిదారులే తనకు స్టార్ క్యాంపెయినర్లుగా చెప్పుకొచ్చారు. మీ ఇంట్లో మంచి జరిగితేనే తనకు అండగా ఉండాలని కోరారు jagan. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఎన్నికల సంగ్రామం మరి కాసేపట్లో పోలింగ్ వైపు వెళుతున్నటువంటి సందర్భంలో భారీ ఎత్తున ప్రచారాలు జరుగుతున్నాయి. చివరి రోజు పెద్ద ఎత్తున పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలందరూ కూడా ప్రచారాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, ఇంకోవైపు ప్రతిపక్ష నేత చంద్రబాబు, కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఈరోజు భారీ ఎత్తున ప్రచారం నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి రామ్ చరణ్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రస్తుతం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలను తిరిగి కైవసం చేసుకోవాలంటే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో భారీ ఎత్తున ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారాలు నిర్వహించింది అనేటువంటి విషయం మనకి స్పష్టమవుతుంది. ఎందుకంటే మొదటగా సిద్ధం సభలో సిద్ధం సభలో రీజియన్ వారీగా నాలుగు భారీ ఎత్తున సిద్ధం సభలను నిర్వహించడం, వన్ మిలియన్ మార్చ్ పేరుతో నిర్వహించినటువంటి సిద్ధం సభలకి భారీ ఎత్తున ప్రజలు తరలి రావడం, అభిమానులు తరలి రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జోష్ నింపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రీజియన్ల వారీగా జరిగినటువంటి సిద్ధం సభల తర్వాత సిద్ధం మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రకు సంబంధించినటువంటి భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాలు జరిగాయి. ఇందులో కూడా పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు తరలి వచ్చారు. ఇందులో భాగంగానే నూట నలభై నాలుగు రోజులు దాదాపుగా నూట పదహారు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ప్రచారాలు నిర్వహించినారు. దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి స్థానాల్లో ప్రభుత్వం ఏర్పడిన ఐదేళ్ల తర్వాత పూర్తిగా ప్రతి ఇంటికి లబ్ధి చేకూరింది, ప్రతి ఇంటికి ప్రభుత్వ సేవలు అందాయి అన్నటువంటి ఒక నమ్మకం ఉంటేనే తనకు ఓటు వేయాలని చెప్పి కూడా పదే పదే ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సిద్ధం సభల తర్వాత మేమంతా సిద్ధం, ఆ తర్వాత ఇప్పుడు jagan కోసం సిద్ధం అంటూ కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ క్యాంపెయినింగ్ నిర్వహించడం, మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడం, ఏదైతే పూర్తిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చేస్తామో దానికి సంబంధించినటువంటి అంశాలను మాత్రమే మేనిఫెస్టోలో పెట్టాము. ఏదైతే గతంలో గత ఐదేళ్లు యాభై ఎనిమిది నెలలు యాభై తొమ్మిది నెలలుగా చేసినటువంటి పరిపాలనకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించడంతో పాటుగా ఒకటి రెండు మార్పులతో మాత్రమే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలను తెర మీదకు తీసుకొచ్చారు. దీనిపైన విమర్శలు వచ్చినప్పటికీ కూడా ఏదైతే చేస్తామో, ఏదైతే అమలు చేస్తామో ప్రజలు పూర్తిగా నమ్మకంతో ఓటు వేసే విధంగా వాళ్ళని ముందుకు నడిపించడంలో భాగంగానే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలను పొందుపరిచామని చెప్పి కూడా jagan స్పష్టం చేశారు. వస్తున్నటువంటి రాజకీయ విమర్శలు, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి విమర్శలు మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. మేమంతా సిద్ధం సిద్ధం అంటూ పెద్ద ఎత్తున నిర్వహించడం, ఇప్పుడు jagan కోసం సిద్ధం అంటూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం, ఈ రోజు కూడా చివరి బహిరంగ సభను కూడా పిఠాపురంలో నిర్వహించబోతున్నారు. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జనసేనకు సంబంధించినటువంటి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థిగా ఎవరున్నారు, ఎవరైతే ఉన్నారో వంగా గీత, వంగా గీతను అక్కడ బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో వంగా గీతకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో చివరి భారీ బహిరంగ సభను పవన్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఈ రకంగా పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహించడం, మొదటి దశ లేదంటే రెండో దశలో ఎన్నికలు జరుగుతాయని చెప్పి భావించారు. అయితే నాలుగో దశకి ఎన్నికలు నిర్వహించినటువంటి పరిస్థితుల్లో ఈ గ్యాప్ని పూర్తిగా పార్టీకి ఓట్ బ్యాంక్ని క్యాష్ చేసుకునే విధంగా పార్టీని ముందుకు నడిపించడం, క్యాడర్ని ముందుకు నడిపించడం, ఏదైతే అపోహలు ఉన్నాయో వాటిపైన పూర్తిగా దుష్ప్రచారాలను తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేయడం, ప్రజల్లో నమ్మకం కలిగించడం, ఐదేళ్లగా నలభై యాభై ఎనిమిది నెలలుగా చేసినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు, ఇంకోవైపు రాబోయేటువంటి ఐదేళ్ల కాలంలో చేసేటువంటి సంక్షేమానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెడుతూ మేనిఫెస్టోలు కూడా విడుదల చేయడం, సిద్ధం సభలు నిర్వహించడం, ఇప్పుడు పోలవరం అత్యంత కీలకమైనటువంటి పోలవరానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పొందుపరచడం, తద్వారా రాష్ట్ర ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించి రాష్ట్రానికి చిరకాలంగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టడం ద్వారా వచ్చేటువంటి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పోలవరాన్ని పూర్తి చేస్తామనేటువంటి ఒక భరోసాను కూడా ప్రజల్లో కల్పించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా నిరంతరం ఏదైతే నాలుగో ఫేజ్లో జరుగుతున్నటువంటి ఎన్నికకి సంబంధించినటువంటి అంశాలపైన ఉన్నటువంటి టైం గ్యాప్ ఏదైతే ఉందో టైం గ్యాప్ని పూర్తిగా ప్రజల్లో గడిపేందుకు ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే బస్సు యాత్ర కూడా నిర్వహించారు. బస్సు యాత్రలు భారీ ఎత్తున సక్సెస్ అయ్యినటువంటి ఒక హర్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వ్యక్తమవుతుంది. ఎందుకంటే jagan ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం, ప్రజల్లో టచ్ చేసేటువంటి ప్రయత్నం చేయటం, ప్రతి ఓటర్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి గడపని కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళి టచ్ చేసి ఓటర్ని ఓటు పడే విధంగా ఆయన ప్రజల్లో మైండ్ సెట్ని మార్చే విధంగా ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా పాజిటివ్ పాజిటివ్ సైన్గా ఉంటుంది. ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి సీట్లు కైవసం చేసుకునేటువంటి అంశంపైన ఏదైతే పాజిటివ్ సైన్ ఏదైతే పెట్టుకున్నారో ఆ సైన్కి పూర్తిగా బస్సు యాత్ర బాగా ఫుల్ఫిల్ చేసింది. క్యాడర్లోకి వెళ్ళటం, నాయకత్వంలోకి వెళ్ళటం, అదేవిధంగా గ్రామ గ్రామానికి వెళ్ళటం, దానివల్ల ఇప్పటి వరకు కూడా jagan మమ్మల్ని కలవలేదు, jagan jagan కనీసం చూడటానికి కూడా అవకాశం లేకుండా పోయింది అన్నటువంటి రకమైనటువంటి ప్రచారాలు ఏవైతే జరిగినాయో వాటన్నిటిని కూడా చెక్ పెట్టగలిగారు. తద్వారా ఏంటంటే క్యాడర్ ఏదైతే ఐదేళ్ల కాలంలో మొదటి రెండు సంవత్సరాల కాలం పూర్తిగా కరోనాకు పోయినప్పటికీ కూడా అదే ఆ సమయంలో కూడా ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు అందించడం, ప్రభుత్వ సేవలు అందించడం, వైద్య సేవలు అందించడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్లో కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా ముందుకు రాలేదన్నటువంటి ఒక అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడం, అలాంటి కష్టకాలంలో కూడా అండగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి ఐదేళ్ల కాలంలో సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రజలకి అందించాం కాబట్టి, ప్రతి గడపకి ఇచ్చాం కాబట్టి ప్రతి ఇంటికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఆధార్ కార్డును తీసుకొని ఒక ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ని టైప్ చేయడం ద్వారా అక్కడ ఆ ఇంటికి అందినటువంటి సంక్షేమ పాదిక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి సొంత ఇంటికి సంబంధించినటువంటి అంశాలు, ఎన్ని లక్షల రూపాయలు ఆ ఇంటికి అందింది అన్నటువంటి ఒక అంశం, ఈ రకమైనటువంటి పూర్తి డేటాని పూర్తి డేటాని ప్రజల ముందు ఉంచడం ద్వారా గత ఐదేళ్లలో జరిగింది ఏంటి, అంతకుముందు జరిగినటువంటి పాలనకి వ్యత్యాసానికి కూడా ప్రజల్లో తీసుకెళ్ళడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఎన్నికలకు సర్వసన్నద్ధం అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
Right
Varalakshmi.
right Harish, thank you.